ఇప్పుడు అఘోరులు, నాగసాధువులు అంటే వాళ్ళకి అన్ని రకాల శ- శక్తులు ఉంటాయి, అన్ని విద్యలు వచ్చు, తాంత్రిక విద్యలు, వాళ్ళకు ఉన్నటువంటి శక్తి అమోఘం అని అంటారు.
ఉమ్.
మరి అన్ని శక్తులు ఉన్నోళ్ళు నార్మల్ పర్సన్స్ లాగా శస్త్రచికిత్స చేసుకోవడం ఎందుకు? వాళ్ళు తలుచుకుంటే మారలేరా?
లేరండి. ఎందుకంటే ఎవరు చేసే పని వారే చేయాలి. ఈ లోకంలో భగవంతుడు అనేక ప్రాణుల్ని సృష్టించాడు. ఒక్కో ప్రాణికి ఒక్కొక్క కర్తవ్యాన్ని పెట్టాడు. అందరూ కారణ జన్ములే. ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి. అలాగా వైద్యులు చేసే పని వైద్యులు చెయ్యాలి. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన వాడు హాస్పిటల్కి వెళ్తాడా? నాకు వైద్యం వచ్చని తను సొంతంగా డాక్టర్ అయినా తనకు తాను ట్రీట్మెంట్ చేసుకోలేడుగా. అలాగే ఇది కూడా.
సరే అమ్మా, మరి ఇప్పుడు గడ్డంతో కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన వీడియోలు ఏంటంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ గ్రామస్తులు తనను ఆ విధంగా తిరగడం, ఆ విధంగా అసలు పాప తిడుతున్నారు. వాస్తవానికి మీరు అన్నట్టు నిజంగా అఘోరి నాగసాధు ఎవరైతే ఉన్నారో తను ఎవ్వరిని నిందించలేదు. వా తన నోట్లకెళ్ళి వచ్చిన మాట సనాతన ధర్మాన్ని కాపాడడం కోసమే నేను వచ్చిన, అంతకుమించి ఎవరికి హాని చేసింది కాదు, ఎవరిని ఏమన్నది కాదు, హిందూ ధర్మం కోసమే పోరాడుతున్నా, నోటి నుంచి వచ్చిన మాటే అది. తనంతటా తను వస్తుంది. గుళ్ళల్లో దేవుళ్ళకి దేవుళ్ళని దర్శనం చే చేసుకోవటం, అటు వేములవాడ, కొండగట్టు, ఇటు కాళహస్తి, ఈ విధంగా పుణ్యక్షేత్రాలు ఏమున్నాయో దర్శించుకోవడం జరుగుతుంది. కానీ అంతేగాని ఎవరిని ఒక పల్లెత్తి ఒక మాట అన్నది కాదు. కానీ జనాలందరూ ఈ విధంగా విమర్శించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు గడ్డం, మరి ఇప్పుడు ఇదేంటి సడన్గా గడ్డం?
ఇది పాత వీడియోలండి, ఎక్కడో వీళ్ళకి దొరికినట్టున్నాయి. అతను అతను శ్రీనివాసు అఘోరాగా ఉన్నప్పటి వీడియోలు ఏవో దొరికాయి.
ఓ పాత వీడియోసా?
అతను ఒక ఆరు మాసాలు ఎనిమిది మాసాల క్రితము మొట్టమొదటిసారిగా తెలంగాణకి మహబూబ్ నగరం ఎక్కడికో వచ్చాట. అలా వచ్చినప్పుడు అక్కడ ఎక్కడో మరి ఆ ఊర్లో జనం ఆపి గోల చేశారు, భయభ్రాంతులకు గురవుతున్నాము, నువ్వు ఏం చేస్తున్నావు అని. ఎవరో దిష్టి తీసి ఇది చేశారట. రాక రాక అన్నేళ్ల తర్వాత వస్తే ఆనందంతో చేస్తారు కదా, ఇదిగో నువ్వు ఎవడో క్షుద్రమాంత్రికుల్లా ఉన్నావు, భయమేస్తుంది, ఏంటి ఈ నిమ్మకాయలేంటి, ఇదేంటి అదేంటి అని అందరూ గోల చేశారు.
ఏమైనా చేస్తారేమో అని భయపడి.
కొంతమంది అసభ్యకరమైనటువంటి పదజాలాలతో దూషించారు కూడా. ఆ వీడియోని ఇప్పుడు ఎవరికో దొరికింది, అది అందరూ పాస్ ఆన్ చేసుకొని అన్ని యూట్యూబ్ ఛానల్స్లో పెట్టి హంగామా చేస్తున్నారు. మళ్ళీ వ్యూస్ కోసమే. వెరీ సింపుల్, నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. వాళ్ళ వ్యూస్ కోసము, వాళ్ళ పిఆర్పి రేటు పెరగడం కోసము చేసేటువంటి హంగామానే తప్ప ఆమె ఏ రోజున ఎవ్వరిని తనకు తానుగా మీరు కెమెరాలు తీసుకొని రండి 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 అని పిలవలేదు.
ఇలా అవును.
వీళ్ళు ఒకళ్ళు మొదలుపెట్టి అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వరుస కడితే తను ఎవరిని కాదనకుండా ఎవ్వరు ఏ సందేహాలు అడిగినా నివృత్తి చేస్తూ వచ్చింది. అందులో భాగంగా వాళ్ళు చాలా అమాయకంగా మాట్లాడతారు. ఎందుకంటే భగవంతుడు తప్ప ఇంకో లోకం తెలీదు. అంత మాత్రాన అమాయకులు కాదు. వాళ్ళకి సర్వము తెలిసినప్పటికీ వాళ్ళు సౌమ్యంగా ఉంటారు. సాధువులు సాధు స్వభావం కలిగి ఉంటారు. అటువంటి సాధువుని, పరమ సాధువుని కూడా వీళ్ళు రెచ్చిపోయి తిరిగి తిట్టి కేకలేసి ఎదురు దాడి చేసే దుస్థితికి దిగజార్చారు. అంతేకాదు, మధ్యలో మానసికంగా చాలా కృంగదీసి ఆత్మార్పణ చేసుకుంటా అని పెట్రోల్ పోసుకునే స్థాయికి మానసికంగా చాలా హింసించారు. నువ్వు ఫేక్ అన్నారు, నువ్వు దొంగవన్నారు, నువ్వు అఘోరివి కాదన్నారు, నువ్వు ఎవరు అన్నారు, నువ్వు ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. వాటి పేర్లు నా నోటితో ఉచ్చరించను, అందరికీ తెలుసు. ఇలా పిచ్చ పిచ్చ స్టేట్మెంట్స్ తోటి అందరూ అవమానించారు, నిందలు మోపారు. అయినా సరే ఎంతో ఓర్పు సహనంతో భరించింది. ఆ ఓర్పు సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. శివుడు కూడా ప్రళయకాలము వస్తే మూడో కన్ను తెరవక తప్పదు కదా. అలాగే అమ్మవారు కూడా రాక్షస బాధలు ఎక్కువైపోతే దేవతిర్యంగ్ మనుష్యాదుల్ని రక్షించడానికి కాళికా అవతారం ఎత్తింది. మరి అటువంటి కాళీమాతను సేవించి ఈశ్వరుణ్ణి సేవించేటువంటి అఘోరాలు, అఘోరీలు, సాధువులు మరి వాళ్ళకి మాత్రం ఒక లిమిట్ దాటిపోతే వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన స్థితి వస్తుంది. అందులో భాగంగా ఆవిడ వాళ్ళని మందలించిందే కానీ వాళ్ళని గాయపరచడానికో వాళ్ళ ముందు అగ్రెసివ్గా బిహేవ్ చేయడానికో కానే కాదు.